Hello friends, today practice bits చాలా యూజ్ఫుల్ బిట్స్ ఉన్నాయి, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. ఈ వీడియో కోసం ఒక లైక్ చేయండి, మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి చూడండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. ఫస్ట్ బిట్టు, జీవ పరిణామం అనే పదాన్ని ప్రతిపాదించింది. ఫస్ట్ సారి జీవ పరిణామం అనే పదాన్ని ప్రతిపాదించిన scientist Herbert Spencer. Herbert Spencer. Second, వర్గీకరణ అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించింది డి కండోలు. అరిస్టాటిల్ తెలుసు మీకు, మనకి బయాలజీకి జువాలజీకి father. Next Jean Lamarck, biology అనే వర్డ్ని పేరు పెట్టిన సైంటిస్టు జీన్ లామార్క్. వీళ్ళు నలుగురు సైంటిస్టులు. నెక్స్ట్ సెకండ్ బిట్ చూసినట్టయితే మానవుడి శరీరంలో అవశేష అవయవాల సంఖ్య. ఇవి మానవుడు, ఇది టెన్త్ క్లాస్లో ఉంది ఇదే బిట్టు, అదేవిధంగా మనకి ఇంటర్మీడియట్లో కూడా ఇవ్వటం జరిగింది. అవ అవశేష అవయవాలు వన్ ఎయిటీ. నెక్స్ట్ పక్షులు సరీసృపాలకు మధ్య సంధాన సేతువు. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్టు, చాలా ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్టు కూడా మనకి ఇవి గురుకులాల్లో కూడా అడిగినటువంటి బిట్ ఇది. ఇది ఆర్కియోప్టెరిక్స్ అనేది పక్షులకి సరీసృపాలకి మధ్య ఉన్న సంధాన సేతువు. నెక్స్ట్ క్రింది వాటిలో జీవ పరిణామం ఆధారంగా ఆధారపరంగా కరెక్ట్ దాన్ని ఎన్నుకోనండి అంటుండు. జీవ పరిణామం చూసినట్టుగైతే ఇక్కడ మనకు జీవ పరిణామంలో ఆధార పరిణామంగా చూసినట్టుగైతే ఫస్ట్ది నిర్మాణ సామ్య అవయవాలు, క్రియా సామ్య అవయవాలు అనేది ఇచ్చిండు. నెక్స్ట్ పిండోత్పత్తి శాస్త్రం నిదర్శనాలు ఇచ్చిండు. నెక్స్ట్ శిలాజాలు ఇచ్చిండు. నెక్స్ట్ అవశేష అవయవాల ఉపయోగం నిరుపయోగం అనేది. ఇవన్నీ యాక్చువల్గా మనకి ఫస్ట్ది ఏబిసి అనేది చూస్తే మనకి ఇంటర్మీడియట్లో ఇక్కడ ఈ మూడు అనేది టెన్త్ స్టాండర్డ్లో ఇవ్వటం జరిగింది. అవశేష అవయవాలు అనేవి కూడా మనకి ఇవి జీవ పరిణామం కిందే ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ option four is the correct. Next, ఈ భూమిపై మొదటిగా ఉద్భవించిన జీవి ఏది? మొదటిగా ఏర్పడిన జీవి ఇది సముద్రంలో ఏర్పడింది, అది సయానోబ్యాక్టీరియా ఫస్ట్ ఏర్పడినటువంటి జీవి. నెక్స్ట్ వాదన, భూమిపై మొదటిగా ఏర్పడిన సైనో బ్యా సయానోబ్యాక్టీరియా సముద్రంలో జన్మించింది. ఎస్, ఇది కరెక్టే. నెక్స్ట్ ప్రతి వాదన, జీవి ఏర్పాటుకు కారణమైన సముద్ర జలాన్ని ప్రీబయోటిక్ సూప్ అంటారు. ఎస్, ఇది కరెక్టే, రెండు కరెక్టే. ఇక్కడ మనకు ఆన్సర్ చూసినట్టుగైతే త్రీ, రెండు సరైనవి, అదేవిధంగా సరైన వివరణ కూడా. నెక్స్ట్ బిట్, సముద్ర జలంలో మొదటగా ఏర్పడిన కేంద్ర కేంద్రకామ్లం మొదటిగా ఏర్పడిన కేంద్రకామ్లం చూసినట్టుగైతే ఫస్ట్ మనకి ఆల్ఫాబెట్ లెటర్స్లో ఫస్ట్ ఏ లెటర్ వస్తుంది? ఏ వస్తుంది కదా. ఇక్కడ ఆన్సర్ కూడా ఏ, అడినిన్. నెక్స్ట్ భూమిపై మొదట ఏర్పడిన జీవులకు శక్తిని ప్రసాదించిన ప్రక్రియను ఏమంటారు? భూమిపై మొదట ఏర్పడిన జీవులకు శక్తిని ప్రతిపా ప్రసాదించిన ప్రక్రియను ఏమంటారు? కిరణజన్య సంయోగక్రియన, కిణ్వనమా అనేది చూసినట్టుగైతే ఫస్ట్ మనకి కిరణజన్య సంయోగక్రియ కన్నా ముందు ఏర్పడిన జరిగిన చర్య ఏంటంటే ఇక్కడ మనకి fermentation. Option two is the correct. Next matchings. ఇక్కడ మ్యాచింగ్స్ ఫస్ట్ది చూడండి, ఫస్ట్ దానికి ఆప్షను ఫస్ట్ది లామార్కిజం. లామార్కిజం అంటే మనకి ఇక్కడ డైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చిండు ఏంటిది? Jean Lamarck. Next Darwinism, don Darwinism Charles డార్విన్ది. Next ఉత్పరివర్తన సిద్ధాంతం. ఉత్పరివర్తనం అంటే మనకి బాగా తెలిసిన సైంటిస్ట్ ఎవరు? ఒకే ఒక సైంటిస్ట్ ఉండు, ఆయనే హ్యూగో డివ్రీస్. నెక్స్ట్ బీజద్రవ్య సిద్ధాంతం. బీజద్రవ్య సిద్ధాంతం కూడా మనకు బాగా తెలిసిన సైంటిస్ట్ ఎవరు? వీజ్మన్ ఒక్కడే, ఈ వీజ్మన్ బీజద్రవ్య సిద్ధాంతం. లామార్క్ సిద్ధాంతానికి ఇతను అది రాంగ్ అని ప్రూవ్ చేయడానికి యూజ్ చేసిన సిద్ధాంతమే వీజ్మన్ సైంటిస్ట్ చేసిన సిద్ధాంతమే ఈ బీజద్రవ్య సిద్ధాంతం. సో ఆప్షన్ మనకి ఇక్కడ తొమ్మిదో దానికి ఆప్షన్ ఏమొస్తుందంటే one is the correct answer. Next an essay of the principle of population గ్రంథకర్త. పాపులేషన్ గ్రంథకర్త అనేది మనకి ఇది ఇంటర్మీడియట్లో ఉంది, అదేవిధంగా టెన్త్ క్లాస్లో కూడా ఉన్నటువంటి బిట్టు ఇది, థామస్ మాల్థస్ అనే సైంటిస్ట్. నెక్స్ట్ ప్రకృతి ప్రకృతిలో పరిణామం ఏ విధంగా సంభవించిందో తెలిపే సిద్ధాంతం. ప్రకృతి పరిణామం అంటే మనకి పరిణామ సిద్ధాంతం అంటే ప్రకృతి పరిణామం, దాన్ని ప్రతిపాదించింది ఎవరు? డార్విన్. అదే ప్రకృతి పరిణామ సిద్ధాంతం డార్విన్ గారు ప్రతిపాదించింది. జీన్ లామార్క్ బయాలజీ అనే పేరును పేరు పెట్టినటువంటి సైంటిస్ట్ ఎవరంటే జీన్ లామార్క్. ఆధునిక ఆధునిక బయో బయాలజీకి పిత ఎవరంటే Charles Darwin. Biology father of biology అంటే అరిస్టాటిల్ అయితే modern biology father of modern biology Charles Darwin, జీవపరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన సైంటిస్ట్. నెక్స్ట్ భూమిపై ఉండే జీవులు ఏర్పాటుకు దైవం అవసరమని వివరించిన సిద్ధాంతం. దైవం అవసరమని సిద్ధాంతం యాదృచ్ఛికం అనేది కాదు, యాదృచ్ఛికం అనేది దాన్ని యాదృచ్ఛిక సిద్ధాంతాన్ని ఏ బయోజెనెటిక్ అంటారు. దాన్ని అరిస్టాటిల్, దాన్ని లూయిస్ పాశ్చర్ వాళ్ళు ప్రతిపా అరి సారీ అరిస్టాటిల్ ప్రతిపాదించిన సిద్ధాంతం అది. నెక్స్ట్ కాస్మోజాయిక్ సిద్ధాంతము. కాస్మోజాయిక్ ఇది కాదు, ప్రళయతత్వం అనేది ప్రళయం కాదు, ప్రత్యేక సృష్టి సిద్ధాంతం, ప్రత్యేకంగా ఏర్పడిన సిద్ధాంతాన్ని ఇక్కడ భూమిపై ఉండే జీవులు దైవం అవసరమని భావించినటువంటి సిద్ధాంతం. నెక్స్ట్ ప్రాథమిక వాతావరణం ఏర్పడినప్పుడు అందులో లేని వాయువు.
ప్రాథమిక ఫస్ట్ మనకి ఈ ఎన్విరాన్మెంట్ ఏర్పడినప్పుడు లేని వాయువు ఏంటంటే ఆక్సిజన్ అనేది లేదు ఫస్ట్, ఎందుకంటే ఫోటోసింథసిస్ జరగలేదు కాబట్టి. నెక్స్ట్, ఏ సిద్ధాంతం ప్రకారం జీవుల సృష్టి నిర్జీవ కుళ్ళుతున్న పదార్థాల నుంచి జరుగుతుంది? నిర్జీవ కుళ్ళుతున్న అంటే ఏ ఏ బయోజెనిసిస్ సిద్ధాంతం. పద్నాలుగోది మనకి చూసినట్టుగైతే ఏ బయోజెనిసిస్ సిద్ధాంతం అనేది ఇక్కడ ఏ బయోజెనిసిస్ సిద్ధాంతానికి ఎవరు ఆద్యులు ఎవరు అంటే మన అరిస్టాటిల్ గారి. నెక్స్ట్, కో సర్వెంట్ సిద్ధాంతం రూపకర్త ఎవరు? కో సర్వెంట్ సిద్ధాంత రూపకర్త ఎవరు అంటే ఇక్కడ ఒపారిన్ అనే సైంటిస్ట్, ఏఓ ఒపారిన్. నెక్స్ట్, ఈ సిద్ధాంతాలు చూసినట్టుగైతే హాలిడే సిద్ధాంతం, తేల్ సిద్ధాంతం, క్యూవియర్ అంటే కాస్మోజాయిక్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిండు. ఇలా ఒక ఊరికి ఒక సిద్ధాంతం అనేది ఉంది. నెక్స్ట్ ఇక్కడ మ్యాచింగ్స్ చూడండి. బయోజెనిసిస్, బయోజెనిసిస్ ప్రళయతత్వ సిద్ధాంతం. నెక్స్ట్ కాస్మోజాయిక్, ఇప్పుడే కాస్మోజాయిక్ అని చెప్పుకున్నాం. కాస్మో అంటే ఇక్కడ కా వస్తుంది, ఇక్కడ కా వస్తుంది, క్యూవియర్, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రసాయన జీవనోత్పత్తి సిద్ధాంతం. రసాయన జీవనోత్పత్తి సిద్ధాంతం అనేది మనకి ఒపారిన్ అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ మనకి పదహారో దానికి ఆన్సర్ ఏమొస్తుందంటే సెకండ్ది వస్తుంది. ఫస్ట్ చూడండి బయోజెనిసిస్. బయోజెనిసిస్కి ఏమొస్తుంది? బయోజెనిసిస్, ఏ బయోజెనిసిస్ అంటే ఏమన్నా మనం అరిస్టాటిల్ అనుకున్నాం. బయోజెనిసిస్ సిద్ధాంతానికి లూయిస్ పాశ్చర్. అదేవిధంగా ప్రళయ సిద్ధాంతానికి ఇక్కడ రెండోది ప్రళయతత్వ సిద్ధాంతం. నెక్స్ట్ మూడో దానికి సారీ కాస్మోజాయిక్కి క్యూవియర్ కదా, కాస్మోజాయిక్ కాస్మోజాయిక్ పాన్ స్పెర్మియా, స్పాన్ స్పెర్మియా. ప్రళయతత్వ సిద్ధాంతానికి ప్రళయ సిద్ధాంతానికి ప్రళయానికి క్యూవియర్, రసాయన జీవోత్పత్తికి ఒపారిన్. ఇది మనకి option two is the correct. Next bit, ఇతను రసాయన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన ఒపారిన్. ఎలుక తోకపై ప్రయోగం చేసిన వ్యక్తి. ఇందాకే మనకు వచ్చింది బీజద్రవ్య సిద్ధాంతం. బీజద్రవ్య సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది అగస్ట్ వీజుమన్. ఇవి ఇరవై ఒక్క తరాల ఎలుకల తోకలు కట్ చేసి ప్రయోగం చేసినటువంటి సైంటిస్టు. అదేవిధంగా లామార్క్ ప్రతిపాదించినటువంటి జీవపరి లామార్క్ ఉపయుక్త నిరుపయుక్త సిద్ధాంతాన్ని కూడా రాంగ్ అని ప్రూవ్ చేసినటువంటి సైంటిస్టు ఆగస్టు వీజ్మన్. నెక్స్ట్ వాదన, డార్విన్ ప్రకృతి డార్విన్ ప్రకృతి వరణ సిద్ధాంతం పరిణామం సిద్ధాంతం పరిణామం అనే పదాన్ని వివరించలేకపోయింది. నెక్స్ట్ ప్రకృతిలో పరిణామం ఏ విధంగా సంభవిస్తుందో వివరించలేకపోయింది. ఇక్కడ మనకి పద్దెనిమిదవది ఆన్సర్ చూసినట్టుగైతే two is the correct. A సరైనది, బి సరైనది కాదు.
ఇక్కడ ఎందుకు ఏ సరైనదంటే డార్విన్ ప్రకృతి వర్ణ సిద్ధాంతం పరిణామం అనే పదాన్ని వివరించలేకపోయింది. పరిణామం ఎలా జరిగింది అనేది అంత క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెనేషను అనేది ఇవ్వలేదు. ఎందుకంటే సూక్ష్మ పరిణామం కొన్ని డిసడ్వాంటేజ్లు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ ప్రతివాదంలో చూసినట్టుగైతే ప్రకృతిలో పరిణామం ఏ విధంగా సంభవిస్తుందో వివరించలేకపోయింది, ఏ విధంగా జరిగిందో వివరించలేకపోయింది. ఇది సరికాదు. అందుకని option two is the correct. Next జతపరచడాలు. సజీవులు నిర్జీవులకు వారధి, సజీవులకు నిర్జీవులకి వారధి. సరే, మనకి నైన్టీన్త్ క్వశ్చన్కి సజీవులు నిర్జీవులు వారధి చూసినట్టయితే మనకేంటి సజీవులకి నిర్జీవులకు వారధులు ఏంటంటే వైరస్లు. నెక్స్ట్ సరీసృపాలకు పక్షులకు సంధాన సేతు, మనకి ఇందాకే వచ్చింది సంధాన సేతు అనేది, ఇది option C is the correct. Next Annelida Arthropoda జంతువులకు సంధాన సేతువు ఏంటిది? పెరిపెటస్. ఇక మిగిలింది ఏంటి? మొక్కలకి జంతువులకు సంధాన సేతువు యూగ్లీనా. ఎందుకంటే ఇది కొన్ని ప్లాంట్స్ క్యారెక్టర్స్ కొన్ని యానిమల్ క్యారెక్టర్స్ ఉంటాయి యూగ్లీనాలో. ఈ స్వయం పోషక పరపోషక లక్షణాలను రెండింటిని కలిగి ఉంటుంది. పిఎస్ఎన్ ఫోటోసింథసిస్ కూడా జరుపుతుంది దీంట్లోనే క్లోరోప్లాస్ట్లు అనేవి ఉండటం వల్ల. మనకి nineteenth option one is the correct. Next father of mutations. Mutations అంటే ఇందాక చెప్పుకున్నాం ఉత్పరివర్తనాలు. ఉత్పరివర్తనాలు గురించి చెప్పినటువంటి సైంటిస్ట్ ఎవరంటే హ్యూగో డివ్రీస్. నైన్టీన్ నాట్ వన్లో హ్యూగో డివ్రీస్ ఈవినింగ్ ప్లాంట్ అనే దాని మీద ఉత్పరివర్తనాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ట్వంటీ వన్, కొన్ని రకాల జీవులలో పూర్వాంగాల అంతర్నిర్మాణాలు ఎముకల అమరిక ఒకే విధంగా ఉంటుంది, ఒకే విధంగా ఉంటుంది. ఇది కరెక్టే. నెక్స్ట్ ఈ రకమైన పరిమాణాన్ని ఈ రకమైన పరిణామాన్ని అపసార పరిణామం అంటారు. ఎస్, ఇది కరెక్టే. రెండు బిలు రెండు కరెక్టే. ఇది ఫస్ట్ చూసినట్టుగా దీనికి ఎగ్జాంపుల్ నిర్మాణ సామ్య అవయవాలు. నిర్మాణ సామ్య అవయవాలను మనం అపసార పరిణామంగా చెప్పడం జరుగుతుంది. So three is the correct. ఈ క్రింది వానిలో సత్యవాక్యాన్ని ఎన్నుకొనండి, కరెక్ట్ దాన్ని ఎన్నుకొనండి అంటండి. ఇరవై రెండులో ఇరవై రెండు చూసినట్టుగైతే ఒపారిన్ రసాయన సత్యాన్ని అంటే కరెక్ట్ దాన్ని ఎన్నుకోవాలి. ఒపారిన్ రసాయన జీవనోత్పత్తిని స్టాన్లీ మిల్లర్ అదేవిధంగా యూరే అనుక్రమ ప్రయోగం ద్వారా వివరించారు. ఇది రాంగ్.
హెర్బర్ట్ స్పెన్సర్, ఇందాక మనం చెప్పుకున్న హెర్బర్ట్ స్పెన్సర్ అనే అతను ఏం చెప్పుకున్నాం? జీవ పరిణామం అనే పదాన్ని ప్రతిపాదించిందని చెప్పుకున్నాం. నెక్స్ట్ హ్యూగో డివ్రీస్ ఉత్పరివర్తనం గురించి ఎక్స్ప్లెయిన్ చేసి. సరే, సెకండ్ పాయింట్ చూడండి. భూమి ఏర్పడినప్పుడు సముద్ర జలాల్లో సేంద్రియ పదార్థాలైన గ్లైసిన్, ఎలనిన్ లాంటి అమైనో ఆమ్లాలు ఏర్పడ్డాయి. ఇది రాంగ్. ఈ మూడు అమైనో ఆమ్లాలు ఏర్పడతాయి, రెండు కాదు. నెక్స్ట్ పరిణామ క్రమంలో ప్రాథమిక ప్రోకారియోట్లు పిండి పదార్థాల సంశ్లేషణలో ఉత్ప్రేరకంగా పనిచేస్తాయి, ప్రోకారియోట్స్. ఎస్, ఇది ఓకే ఓకే ఇది కరెక్ట్. ఇక్కడ చూసినట్టుగా మనకి యాక్చువల్గా ఫస్ట్ చూడండి ఒకసారి, ఒపారిన్ రసాయన ఉత్పత్తిలో స్టాన్లీ మిల్లర్ అదేవిధంగా యూరి అనే సైంటిస్టులు ఇద్దరు, ఇది కరెక్టే యూజ్ చేసుకోండి. భూమి ఏర్పడినప్పుడు సముద్ర జలంలో సేంద్రియ పదార్థాలైన గ్లైసిన్, ఎలనిన్ లాంటి అమైనో ఆమ్లాలు ఏర్పడ్డాయి. దీంతోపాటు మొత్తం మూడు మనకి అమైనో ఆమ్లాలు ఏర్పడతాయి, రెండే ఇచ్చింది, ఇది కరెక్టే. నెక్స్ట్ ప్రాథమిక ప్రోకారియోట్స్, ఇది కరెక్ట్నే. నెక్స్ట్ ఒక జీవ జనాభాలో జరిగే సంచిత మార్పులను పరిణామ పరిణామం అనవచ్చు. ఒక జీవ జనాభాలో జరిగే సంచిత మార్పులను జీవ పరిణామం అనొచ్చు. సో ఇది correct. Option three is the correct. Option three is the correct. Next మొదట ఏర్పడిన క్షీరదం. మొదట ఏర్పడిన క్షీరదం చుంచు, చుంచెలుక. Option two is the correct. Coelacanth అనే జీవి నుంచి ఏ జీవులు ఉద్భవించాయి? సీలోకాంత్ నుంచి. సీలోకాంత్ అనేది ఫిష్, చేపల నుంచి ఏర్పడిన ఏంది? ఉభయచరాలు. నెక్స్ట్ ప్రోటియస్ అంగ్వినస్ పై ప్రయోగాలు నిర్వహించిన సైంటిస్టు. దీని మీద ప్రయోగాలు చేసిన scientist Paul Kammerer. Paul Kammerer అనే సైంటిస్టు ఈ ప్రోటియస్ అంగ్ అంగ్వినస్ అనే ఉభయచరం మీద ఇవి ఇతను ఎక్స్పెరిమెంట్ చేసిండు. ఇవి గుహల్లో నివసించేటువంటి జీవులు. ఇవి గుహల నుంచి బయటికి తీసుకొచ్చినప్పుడు అవి కలర్ని సంతరించుకోవటం అంటే ఇలా ఎక్స్పెరిమెంట్ అనేది ప్రూవ్ చేయటం జరిగింది జీవ పరిణామానికి సంబంధించి. నెక్స్ట్ మానవుడి కోసం పోరాటం అనే పదాన్ని ఉపయోగించిన వారు. సారీ, మనుగడ కోసం పోరాటం అనే మనుగడ కోసం పోరాటం అనే పదాన్ని ఉపయోగించిన వారు. మనుగడ కోసం పోరాటం ఇది ఎవరు? మనుగడ కోసం పోరాటం అనేది జీవ పరిణామం ఎవరు చెప్పారో అతనే చెప్పిండు, డార్విన్. జిరాఫీ మెడ పొడవుగా పెరగటం అనేది జిరాఫీ మెడ పొడవుగా పెరగడం అనేది ఉపయుక్తం. ఉపయుక్తం కింద ఉపయుక్త నిరుపయుక్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు కదా లామార్క్. అందుట్లో పొడవు పెరగడం ఉపయుక్తంగా ఉంది కాబట్టి అది ఉపయుక్తం. అదేవిధంగా పాముకి లింబ్స్ అనే కాళ్ళు అనేది ఊడిపోయి పొలుసులుగా మారటం అనేది నిరుపయుక్తంగా చెప్పుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఏకస్థితిగా మొక్కల ఏర్పాటులో ఉపయోగించే మొక్క. ఏకస్థితిగా మొక్కల ఏర్పాటులో ఉపయోగించే మొక్క ఏంటంటే కాల్చిసిన్ అనేది ఉపయోగించి ఏకస్థితిక మొక్కలు అనేవి ఏర్పరచడానికి ఉపయోగిస్తారు. ఇవి కాల్చిసిన్ అనేది ఏం చేస్తుందంటే దీంట్లో ఉన్నటువంటి కెమికల్స్ మనకి మియాసిస్, మైటాసిస్ క్షయీకరణ విభజన సమవిభజన జరిగేటప్పుడు వాటికి కావాల్సినటువంటి విడిపోవడానికి కావాల్సినటువంటి స్పెండల్ ఫైబర్స్ ఏవైతే మనకి ఇది స్పెండల్ ఫైబర్స్ని ఫామ్ చేస్తుందో వాటిని ఏర్పడుకోకుండా ఉపయోగపడుతుంది. అందువల్ల ఏకస్థితిగా ఉన్నటువంటి కణం నుంచి ఏకస్థితికంగా ఏర్పడటానికి కణాలు అనేవి ఏర్పడటానికి ఉపయోగించే మొక్క ఏంటంటే కాల్చిసిన్. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో క్రింది వాటిలో జీవుల దృశ్యరూప లక్షణాలను మార్చేవి. క్రింది వాటిలో జీవుల దృశ్యరూప లక్షణాలను మార్చేవి. దృశ్యరూప లక్షణాలను మార్చేవి ఏంటి? ప్రకృతి వర్ణమా, ప్రత్యుత్పత్తి, జన్యు ఉత్పరివర్తనమా? దృశ్యరూప లక్షణాలు మార్పు జరగాలంటే జన్యు ఉత్పరివర్తనాలు జరగాలి. యాక్చువల్గా జెనెటిక్స్లో మనకి దృశ్య రూపం రేషియో, అదేవిధంగా జన్యు రూపం రేషియో అనేది ఉంటుంది, three is to one, one is to three. అది కాదు ఇక్కడ. ఇక్కడ ఏమంటే దృశ్య రూప లక్షణాలు మార్పు జరగాలి అంటే ఏం జరగాలి? జీన్స్లో ఉత్పరివర్తనం జరగాలి. నెక్స్ట్ మానవ నాగరికత ప్రారంభమైన శకం. మానవ నాగరికత ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఇది హోలోసీన్ అనే శకంలో. మనకి ఇది ఇంటర్మీడియట్ బుక్లో డైరెక్ట్గా టేబుల్లో ఉంది, ఒకసారి మీకు చెక్ చేసుకోండి. హోలోసీన్. నెక్స్ట్ సరీసృపాల స్వర్ణయుగం. సరీసృపాల స్వర్ణయుగం అని దేన్ని అంటారు అంటే మనం ఇక్కడ మీసోజాయిక్ యుగాన్ని సరీసృపాల స్వర్ణయుగం. సరీసృపాలన్నీ మీసోజాయిక్ యుగంలో ఎక్కువగా ఏర్పడినాయి, అది ఇంపార్టెంట్ బిట్. నెక్స్ట్ భూకాల భూకాలం భూకాలమానంలో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న యుగం ఏది? ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న యుగం ఏదంటే జీవులు ఏర్పడటానికి ముందు ఏదైతే ఉందో ప్రీ క్రేంబియన్ యుగం, అది ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి యుగం ఏదంటే ప్రీ కేంబ్రియన్ యుగం. ఇది కూడా ఇంటర్మీడియట్ అదే చార్ట్లో ఉన్నటువంటి పాయింట్స్ ఇది ఎక్కువ కాలము. నెక్స్ట్ జీవులు పిండాలను గురించి అధ్యయనం చేసే చేసింది. జీవుల పిండాల గురించి అధ్యయనం చేసింది ఎవరు? అసలు ఫాదర్ ఆఫ్ ఈ పిండాలు ఎంబ్రియో అంటే వాన్ బేయర్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. Option two is the correct. Next serological పరీక్షలు పరిచయం చేసింది. ఈ సెరలాజికల్ పరీక్షల్ని టెస్ట్ చేసి మానవులకు అత్యధిక సన్నిహితంగా ఉన్న జీవులు, దూరంగా ఉన్న జీవులు అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఈ సైంటిస్టు ఎవరంటే Nuttall. Serological. Next sickle cell sickle cell anaemia కారక జన్యువు ఉండటానికి ఉండటానికి ఏమని పేరు? సికిల్ సెల్ ఎనీమియా కారక కారక జన్యువు ఉండటానికి ఏమని పేరు అంటే చూడండి ఇక్కడ అదనంగా జన్యువు అనేది ఉంటుంది. అదనంగా జన్యువు ఉంటే దాన్ని ఏమంటారంటే జన్యు భారం. హాని కలిగించే జన్యువు అనేది అదనంగా ఉన్నట్టుగైతే దానిని జన్యు భారం అని అంటాం.
విచ్యుతి వర్ణం కాదు, జన్యు ప్రవాహం కాదు. జన్యు ప్రవాహం అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళటం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ జన్యు భారం, త్రీ is the correct. భూమి వయసు దాదాపుగా భూమి వయసు దాదాపుగా మిలియన్లు ఇవ్వడం జరిగింది. ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఫైవ్ మిలియన్స్ కాదు, బిలియన్స్, ఫైవ్ బిలియన్ ఏళ్ళు. నెక్స్ట్ క్రింది వాటిలో సరికానిది, సరికాని దాన్ని గుర్తించమంటుండు. చూడండి, సరికానిది ఏంటిది? ఫస్ట్ ప్రాథమిక వాతావరణం చల్లగా అధికంగా హైడ్రోజన్లు కలిగి ఉంటుంది, సరికానిది. ఇదే ఫస్ట్ వన్నే మనకి థర్టీ సెవెన్ ఫస్ట్ వన్నే సరికానిది, మిగతా అన్నీ సరైనవి. ప్రాథమిక వర్ణం వాతావరణం వేడిగా అతిగా హైడ్రోజన్ కలిగి ఉండేది, చల్లగా కాదు, అధిక వేడిగా హైడ్రోజన్ కలిగి ఉండేది. అనుకరణ ప్రయోగం సృష్టికర్త ఇందాక చెప్పుకున్నాం, ఇతనే ఒపారిన్. అనుకరణ ప్రయోగం సృష్టికర్త ఒపారిన్. ఉష్ణజల పులుసు అనే పదాన్ని ఉపయోగించిన వారు కూడా చూసినట్టుగైతే హాల్డేన్. ఇది కరెక్ట్, ఫస్ట్ది ఒకటే రాంగ్, త్రీ కరెక్ట్. నెక్స్ట్ క్రింది వా క్రింది వారిలో నియో లామార్కిజంను సవరించి ఆమోదయోగ్యంగా మలిచిన వ్యక్తుల్లో కానివారు కానివారు ఎవరు అంటే ఏఆర్ వాలిస్. వాలిస్ అనే అతను దీని డార్విన్కి రిలేటెడ్గా ఉన్నటువంటి సైంటిస్ట్, ఈయన కాదు. సో ఇతను ఒక్కడం గుర్తుపెట్టుకుంటే మిగతా ముగ్గురు ది లామార్కిజానికి సంబంధించిన వాళ్ళే. స్పెన్సర్ అనే అతను మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. స్పెన్సర్ జీవపరిణామం అనే పదాన్ని ప్రతిపాదించిండని, అదేవిధంగా పాకాడు, ఆస్బార్న్ అనేవాళ్ళు, వీళ్ళు ముగ్గురు లామార్కిజాన్ని బలపరిచిన వాళ్ళు. నెక్స్ట్ పారిశ్రామిక శ్యామలత శ్యామలత్వం ప్రకృతి వర్ణంలో ప్రదర్శించే జీవి. ఇది మనకి ఇంటర్మీడియట్ డైరెక్ట్గా ఉన్నటువంటి బిట్టే. ఇది బిస్టన్ బెట్యులేరియా. బిస్టన్ బెట్యులేరియా అనేది మనకి పారిశ్రామిక శ్యామలత్వాన్ని ప్రదర్శించే జీవి. నెక్స్ట్ ఇవి మనకి మొత్తం థర్టీ నైన్ బిట్స్, చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you, thank you very much.